Hello, hi friends, welcome to my channel. And మేమైతే మా హల్దీ ఫంక్షన్ని, మంగళ స్థానాల్ని ఎలా జరుపుకున్నామో మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను friends. And after long time అనుకో, మేమైతే అగో పసుపులన్నీ మంచిగా కూదించేసుకున్నాము. రోళ్ళని, రోకలని అన్నిట్లు కూదించేసి పక్కన పెట్టుకున్నాము. అండ్ ఇక అయిపోయిన తర్వాత ఇక్కడికైతే మేము తీసుకొచ్చాము, హల్దీ సెటప్కి అయితే తీసుకొచ్చినాం అన్నమాట. అండ్ ఇక లొకేషన్ బాగుందని తీసుకొచ్చాము. ఇక వాళ్ళైతే పాటలు పాడుకుంటూ దంచుతుర్రు. కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓయమ్మో ఆహా ఓహో అని ఆ సాంగ్ పాడుకుంటూ దంచేస్తున్నారు. అదైతే ఇక మనకు ఆచారం కదా ఫ్రెండ్స్. అండ్ అయిపోయిన తర్వాత, దంచుడు అయిపోయిన తర్వాత రుబ్బుతాం మేము. రుబ్బేసిన తర్వాత ఇక ఫేస్కి బాడీకి అప్లై చేసి అలా మంగళ స్థానాలు అనేటి మేము ఈ విధంగా స్టార్ట్ చేస్తాము. అండ్ మీరు ఏ విధంగా స్టార్ట్ చేస్తారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అండ్ యాక్చువల్గా అసలు మెయిన్గా పసుపులు అనేటివి ఎందుకు ముడతారంటే, పసుపు అనేది శుభ సూచకం కాబట్టి పెళ్ళికి ముందు రోజు పసుపులు ముడతారన్నమాట. అండ్ ముట్టిగా మన అంటారు ఇక పసుపు ముట్టడము అంటారన్నమాట, మంగళ స్థానాలు అని. అండ్ పసుపు ముట్టడం వల్ల ఎలాంటి గాలి ధూళి లాంటి మన అది పెళ్లి కొడుకు అయినా పెళ్లి కూతురు వారికి చెంత చేరాయని ఒక మంచిగా యూజ్ చేస్తారన్నమాట. అండ్ యాంటీబయాటిక్గా కూడా యూజ్ చేస్తారు దాన్ని. అందుకే పెళ్ళికి ముందు రోజు పెడతారు పసుపులు పెట్టడం, దంచి పెడతారు. ఈ మధ్యలో హల్దీ అని కొత్త కొత్తగా మనం జనరేషన్ మారిన కొద్దీ మనం మారాలని ఇలా అవుతున్నాయి. ఇంకా మేమైతే ఇప్పటిదాకా మొత్తం పసుపు రూసుకొని స్టిల్ ఇచ్చేసాం. అండ్ ఒక రకంగా ఫేషియల్ కూడా అండో ఈ పసుపు అనేది, తెలుసా ఫ్రెండ్స్. అండ్ ఇక ఇక్కడనైతే ఇక మా వదిన మరదలు, మా వదిన మరదలు వీళ్ళిద్దరు. అండ్ మా అక్క ఉన్న మా వదినమ్మ వాటర్ అయితే పోస్తున్నారు. ఇంతకుముందు వచ్చింది వాళ్ళ మమ్మీ డాడీ. అండ్ వీళ్ళు మా చిన్నత్తలు, చిన్నత్త పెద్దత్త ఇద్దరు అన్నమాట. అండ్ ఇక వీళ్ళు కూడా మా వదినలు అవుతారు నాకు. అండ్ మా ఫ్యామిలీ అయితే మొత్తం వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్ చూడండి. ఇది మా వదినమ్మ అండ్ నేను వాటర్ అయితే పోస్తున్నాం. అండ్ ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ దాకా మంచిగా ఈ ఈవెంట్ని చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ అందరం వాటర్ పోసాము, సారీ <laughs> వాటర్ అన్నది కదా. అండ్ ప్రతి ఒక్కరం మంగళ స్నానం చేపించాము. అండ్ చిన్న పిల్లలతో కూడా చేశారు. అండ్ వాళ్ళు కూడా మమ్మీ నేను పోస్తా నేను పోస్తా అన్నారు. మనకు కూడా చిన్నప్పుడు ఉంటుంది కదా, వాళ్ళ ఎంజాయ్ని వాళ్ళ మూమెంట్ని మేము ఎందుకు మిస్ చేయాలని వాళ్ళతో కూడా పోపించాం ఫ్రెండ్స్, చూడండి. అండ్ ఇందులోనే వదిన మరదల ఆటలు కూడా అయిపోయినాయి. చాలా బాగా ఎంజాయ్ చేసినాం. బట్ ఒక్కటి మిస్ అయింది ఏంటంటే మేము డ్యాన్స్ చేయలేకపోయాం. ఎందుకంటే మంగళ స్నానాలు అయిపోగానే పెళ్లి కూతుర్ని చేయడం అయింది అన్నట్టు. ఎందుకంటే నెక్స్ట్ డేనే పెళ్లి కదా, అలా అయ్యి మేము డ్యాన్స్ చేయలేకపోయినాం. చాలా అంటే చాలా మిస్ అయిపోయినాం ఫ్రెండ్స్. అండ్ ఇక ఇదైతే అన్నమాట మా హల్దీ ఫంక్షన్ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చెప్పాను. అండ్ మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ కొందరు కొందరికి డౌట్ ఉంటుంది కదా, అసలు పసుపు ఎందుకు ముడతారు, ఈ మంగళ స్నానాలు ఎందుకు చేపిస్తారని. ఆ ఒక చిన్న డౌట్ అనేది నేనైతే మీకు క్లియర్ చేశాను అనుకుంటాను. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినంత మట్టుకి క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక వీళ్ళైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో చూడు, వాటర్ మొత్తం పోసుకుంటారు, హోలీ ఆడేస్తారు ఈ హల్దీ రోజే. అండ్ ఇక నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తాను మ్యారేజ్ వీడియోతో. Please friends, subscribe to my channel. Bye.